Hello viewers, welcome to my channel. Telugu season ఎయిట్కి అన్ని పనులు చకచకా జరిగిపోతున్నాయి. సెవెన్ సీజన్స్ కంప్లీట్ చేసుకొని షో ఎయిత్ సీజన్కి రెడీ అయింది. ఆడియన్స్ అందరు చాలా ఈగర్లీగా వెయిట్ చేస్తున్నారు షో ఎప్పుడు స్టార్ట్ అవుతుందని. నెక్స్ట్ త్రీ మంత్స్ మనకి షోతో చాలా ఎన్- మంచి ఎంటర్టైన్మెంట్ దొరుకుతుంది. కంటెంట్స్ కంటెస్టెంట్స్ సెలెక్షన్ దాదాపుగా కంప్లీట్ అయిందని తెలుస్తుంది. సీజన్ ఎయిట్కి లో మ్, చాలామంది celebrities, faded out hero heroines, serial category, news reader category, model category, అట్లా సింగర్ కేటగిరీ, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కళ్ళు వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే ఈసారి కాన్సెప్ట్ ఇన్ఫినిటీ కాబట్టి మనం లోగోలో చూసినట్టయితే ఈసారి మనకి infinity emotions, infinity task, infinity love, infinity fun ఇవన్నీ మనకి సీజన్ ఎయిట్లో అయితే దొరుకుతుంది. అయితే ఈసారి ట్వంటీ వన్ కంటెస్టెంట్స్ని అయితే తీసుకుంటారు. అందులో టెన్ బాయ్స్, టెన్ గర్ల్స్ అయితే తప్పకుండా ఉంటారు. అయితే ఈ సీజన్లో యాంకర్ విష్ణుప్రియ పేరు మనకు ఎప్పటి నుంచో వినిపిస్తుంది, కానీ ఈ సీజన్ తను వచ్చే అవకాశం ఉంది. ఆ, తను యాంకరింగ్, తన అందంతో పాటు యాంకరింగ్తోని అందరినీ ఆకట్టుకుంది. తను ఆ, కొన్ని మూవీస్ ఇంకా ఆల్బమ్ సాంగ్స్ ప్లస్ వెబ్ సిరీస్తో యూత్ని అయితే చాలా అట్రాక్ట్ చేసుకుంది. అయితే అన్నపూర్ణ స్టూడియోలో మాత్రం సెట్ని చేస్తున్నారు, దాదాపు కంప్లీషన్కి వచ్చింది. నిన్న లోగో రి రిలీజ్ చేశారు స్టార్ మా వాళ్ళు. నెక్స్ట్ ఎయిట్ కాన్సెప్ట్ కాబట్టి జూలై ట్వంటీ ఎయిత్ నాడు ప్రోమోని రిలీజ్ చేస్తారు, ఎందుకంటే ఎయిట్ కలిసి వచ్చేటట్టు. మ్మ్, అయితే ఇప్పుడు ఉమ్, ప్రతి సీజన్లో ఏమవుతుందంటే ఫస్ట్ ఎపిసోడ్ చాలా గ్రాండ్గా అయితే ఒక పండగలాగా సెలబ్రేట్ చేస్తారు మేకర్స్. కంటెస్టెంట్స్ కూడా అదిరిపోయే పర్ఫార్మెన్స్ ఇస్తూ తన టాలెంట్ని చూపిస్తారు. కంటెస్టెంట్స్ ఒక్కొక్కరు స్టేజ్ మీదకి వస్తారు. నాకు సార్ వాళ్ళని ఇంట్రొడ్యూస్ చేసి ఆ తర్వాత వాళ్ళ డాన్స్ పర్ఫార్మెన్స్ అయిపోయినాక వాళ్ళని బిగ్ బాస్ హౌస్లోకి అయితే ఎంట్రీ ఇస్తారు. అయితే ఈసారి వచ్చే కంటెస్టెంట్స్ నేను చెప్పిన లిస్ట్లోనే మేజర్గా ట్వంటీ వన్ మెంబర్స్ ఉంటారు. ఆ నేత్ర అండ్ వంశీ వాళ్ళిద్దరు ఫార్మర్స్ ఉండే. అయితే వాళ్ళిద్దరు డైవర్స్ అయిపోయింది, కానీ వాళ్ళిద్దరిలో ఎవరన్నా ఒకళ్ళు వచ్చే అయితే అవకాశం ఉంది. ఆ, బంచిక్ బబ్లు తను ఒక యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ అనమాట. తను వెబ్ సిరీస్ ఇంకా షార్ట్ ఫిల్మ్స్ చేశాడు. ఆ, చాలా ఎంటర్టైన్మెంట్ వీడియోస్ ఇస్తాడు తన యూట్యూబ్ ఛానల్లో. అయితే బంచిక్ బబ్లుకి పేరెంట్స్ ఇద్దరు చనిపోయారు. ఆ, తన లైఫ్లో అయితే ట్రాజెడీ ఉంది. చూడాలి ఇప్పుడు బిగ్ బాస్ హౌస్కి వస్తే బంచిక్ బబ్లు ఆ, మరి తన ఎమోషనల్ డ్రామా ఏమన్నా చేస్తాడా, లేకపోతే ఆ, తన జర్నీ ఎలా ఉంటుందో మంచిగా ఉంటుందని అనిపిస్తుంది. అయితే బిగ్ బాస్ ఫ్యాన్స్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు, అందరు ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. అయితే వే- ఈ టీవీ మెగాస్టార్ ప్రభాకర్ గారు చాలా రోజుల నుంచి అయితే ఆయన కొరకు వెయిట్ చేస్తున్నారు. అయితే ఆయన చాలా స్ట్రేట్ ఫార్వర్డ్ మనిషి, ఓపెన్గా మాట్లాడతాడు. అలాగే కిరాక్ ఆర్పీ పేరు కూడా మనకు చాలా రోజులు వినిపి వినిపిస్తుంది. ఈ కిరాక్ ఆర్పి ఇంకా ప్రభాకర్ గారు వీళ్ళిద్దరు చాలా ఓపెన్ మైండ్. వాళ్ళు వస్తే మాత్రం షోకి చాలా బాగుంటుంది. అలా మనసులో ఒకటి బయట ఒకటి పెట్టుకొని మాట్లాడే వాళ్ళు కాకుండా ఇట్లా ఓపెన్గా స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడే వాళ్ళు ఉంటేనే షో హిట్ అవుతుంది.
అది వాళ్ళకి పాజిటివిటీ ఆర్ నెగటివిటీ ఏదో ఒకటైతే తీసుకొస్తుంది అనమాట. అయితే లోగో మాత్రం చాలా క కలర్ఫుల్గా ఉంది. ప్రోమో షూట్ కూడా దాదాపు కంప్లీట్ అయిపోయింది. మనకి మేబీ జూలై ట్వంటీ ఎయిత్ నాడు ప్రోమో రిలీజ్ చేస్తారు. ఈ అంజలి పవన్ తను సీరియల్ యాక్ట్రెస్, అసలు లాస్ట్ టైమే వచ్చేది ఉండే, కానీ లాస్ట్ టైం బిగ్ బాస్ సెవెన్లో ఏమైందంటే ఈ చుక్క బ్యాచ్ అని బాగా స్టార్ మా సీరియల్స్ వాళ్ళకి నెగిటివిటీ వచ్చేవరకు తను డ్రాప్ అయిపోయింది. ఈసారి తను వచ్చే అవకాశం ఉంది. అయితే కుమారి ఆంటీ తను కొంచెం పాపులర్ అయింది బాగా, తను స్టార్ మా షోలో కూడా వచ్చింది. తర్వాత ఏక్నాథ్ హారిక వాళ్ళు కూడా వస్తారని అని మనకి వినపడుతుంది. అయితే ఇప్పుడు ఫారెన్ యూట్యూబర్స్లో కూడా ఒకళ్ళని తీసుకొచ్చే అవకాశం అయితే స్టార్ మా చేస్తుంది. ఎందుకంటే ఫారెన్లో కూడా బిగ్ బాస్ చూస్తే బాగుంటుందన్న ఆలోచనతోని వాళ్ళ దృష్టిలో ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వీళ్ళలో ఎవరన్నా ఒకళ్ళు రావచ్చు. బ్యాంకాక్ పిల్ల అన్న, లేకపోతే నందూస్ వరల్డ్ లండన్లో ఉంటుంది తను, అమెరికాలో అమ్మకుటి అనే ఆమె కూడా ఉంటుంది. ఈ ముగ్గురులో అయితే ఎవరినన్నా ఒకళ్ళని తీసుకొచ్చే ఆలోచనలో అయితే బిగ్ బాస్ టీం ఉంది. మనకి Shiva last time Bigg Boss సెవెన్లో వచ్చిన ప్రియాంక బాయ్ ఫ్రెండ్ శివ రావచ్చు. ఆయనకి బిగ్ బాస్ హౌస్లోకి వచ్చినప్పుడు పాజిటివ్ వైబ్స్ వచ్చింది. అమర్దీప్ వైఫ్ తేజస్విని కూడా రా వచ్చే అవకాశం ఉంది. ఇంద్రనీలు సీరియల్ యాక్టర్, చక్రవాకం సీరియల్లో తను ఇప్పుడు ప్రస్తుతం ఏ సీరియల్స్ చేస్తలేడు, తను ఫ్రీగా ఉన్నాడు కాబట్టి ఇంద్రనీలు వచ్చే వస్తాడని talks. Vinod Kumar fade out hero అనమాట. వింధ్యాని స్పోర్ట్స్ యాంకర్, డిస్నీ ప్లస్ హాట్స్టార్లో తను యాంకరింగ్ చేస్తుంది. లాస్ట్ టైము స్పోర్ట్స్ కేటగిరీలో యాంకర్లో ఎలా నేహ వచ్చిందో ఈసారి తను రాబోతుందన్నమాట. అయితే యాంకర్ నిఖిల్ ప్రతిసారి త్రీ ఫోర్ సీజన్స్ నుంచి యాంకర్ నిఖిల్ పేరు అయితే వినిపిస్తుంది, కానీ ఈసారి అయితే తను తను రావచ్చు. తర్వాత కమేడియన్ సద్దాము, ఇంకా అదేంటి యాదం రాజు, వీళ్ళిద్దరిలో ఎవరన్నా ఒకళ్ళు రావచ్చు. శ్వేతా నాయుడు తను కూడా వచ్చే వస్తుంది అని తెలుస్తుంది. సుప్ మన సురేఖవాణి డాటర్ సుప్రీత లాస్ట్ టైమే వచ్చేది ఉండే, కానీ తను మూవీ అమర్దీప్తో ఒక మూవీ చేస్తుంది, చూడాలి, ఆమె పేరు కూడా గట్టిగానే వినపడుతుంది. అనిల్ గీలా ఇంకా ఫా ఫార్మర్ అనమాట. సాయి కిరణ్ తను సీరియల్ చేస్తాడు, సీనియర్ యాక్టరు, తను కూడా వస్తాడని అయితే వినిపిస్తుంది. శీతల్ గౌతమ్ తను చాలా వెబ్ సిరీస్ చేసింది, తను కూడా వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత యాదం రాజు ఖుషిక అనే ఒక అమ్మాయి ఉంది, తను మోడల్ కేటగిరీలో అయితే వచ్చే అవకాశం ఉంది. ఈసారి అయితే infinity loads of entertainment, emotions, tasks, love అవన్నీ చాలా మనకి ఇన్ఫినిటీ థీమ్ కాబట్టి చాలా ఉంటాయి. ఇంకా కొంతమంది ఈ మధ్య కొత్తగా వచ్చిన ఈ నాలుగు పేర్లు ఏంటంటే రీచా పిల్లై, నువ్వు నే నువ్వు నువ్వే కావాలనే సినిమాలో హీరోయిన్, ఫేడ్ అవుట్ హీరోయిన్లో ఆమె రావచ్చు. అంకిత అని తను కూడా ఫేడెడ్ అవుట్ హీరోయినే, ఆ రస్నా గర్ల్ లాగా ఆమె యాడ్ చేసింది, ఆ అమ్మాయి కూడా వచ్చే అవకాశం ఉంది. పూనం బాజ్వా కూడా హీరోయిన్. రోహిత్ అని హీరో హీరోగా చేశాడు, కొన్ని సైడ్ క్యారెక్టర్స్ కూడా చేశాడు. శంకర్ దాదా జిందాబాద్లో కూడా రోహిత్ ఉన్నాడు అనమాట. అయితే ఈ కన్నడ ఆర్టిస్ట్ ఒకటి ప్రేరణ కంబం అని ఒక ఆమె ఉంది, తను రంగనాయకి అనే సి హీరో సినిమాతోనైతే డెబ్యూట్ చేసింది. తను కిరాక్ బాయ్స్ ఖతర్నాక్ గర్ల్స్ షో జరుగుతుంది కదా స్టార్ స్టార్మాలో, తను అందులో పార్టిసిపేట్ చేస్తుంది. అయితే మేజర్గా ఇప్పుడు అందులో పార్టిసిపేట్ చేసేవాళ్ళు, ఆ కామెడీ షోలో పార్టిసిపేట్ చేసేవాళ్ళు చాలామంది అయితే వచ్చే అవకాశం ఉంది. తను తను తెలుగు కొంచెం తక్కువ వచ్చినా కూడా తన కామెడీ సెన్స్తోని తను చాలా బాగా అయితే చేస్తుంది. పల్లవి గౌడ అని తను కూడా సీ సీరియల్ హీరోయిన్, చాలా బాగా చేస్తుంది. తర్వాత రీతు చౌదరి అని తను జబర్దస్త్లో ఉంటుంది. తను కూడా ఈసారి సెలెక్ట్, తను గట్టిగా ట్రై చేస్తుంది బిగ్ బాస్ హౌస్లోకి రావడానికి. రియాజ్, పోటీ రియాజ్ ఆర్ నరేష్ వీళ్ళిద్దరిలో అయితే ఎవరన్నా ఒకళ్ళు వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం వాళ్ళు స్టార్ మా షోస్లో బిజీగా ఉన్నారు. కానీ మనము ఇప్పుడు ఇచ్చిన లిస్ట్లో దాదాపు ఒక థర్టీ ఫార్టీ నేమ్స్ చెప్పాను. ఇందులోనే ట్వంటీ ట్వంటీ వన్ మెంబర్స్ అయితే వస్తారు. ఫైనల్గా మనకి ఇంకొక వన్ వీక్ టెన్ డేస్లో అయితే ఫైనల్ లిస్ట్. ఈసారి లాస్ట్ టైం ఉల్టా పుల్టా అనే కాన్సెప్ట్తోనైతే షోని బాగా హిట్ చేశారు. ఈసారి కూడా ఇన్ఫినిటీ అని రెండు హౌజెస్ పెట్టి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆటలు పెట్టి అయితే షోని బాగా రక్తిగా.